నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కొడుకు చేసిన అవమానాలకి వడ్డీతో సహా తిరిగిచ్చిన తండ్రి. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సునీత, ఈరోజు రైల్వే స్టేషన్ బయట అమ్మా నాన్నలను చూశాను, వాళ్ళకు కనపడకుండా ఇంటికొచ్చేశాను అంటూ భార్యకు చెప్పాడు రాజేష్. ఏంటి, మీ అమ్మా నాన్న వచ్చారా? రానివ్వండి, వాళ్ళు ఇష్టంగా వచ్చినప్పుడు అక్కడే ఫుట్పాత్ల మీద ఉండనివ్వండి. పొరపాటున మన అడ్రస్ వెతికి వచ్చేస్తే అన్నాడు రాజేష్. మీరు భలే చెప్తారు, అయినా ఇంత పెద్ద నగరంలో ఈ జన్మలో మన అడ్రస్ కనిపెట్టలేరు. ఇల్లు కూడా మారాం, అలాగే మీ అమ్మా నాన్నలకు కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు కదా. నీ మతిపోయిందా ఏంటి? ఇంటి అడ్రస్ తెలియదు కానీ ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా. సరాసరి అక్కడికి వెళ్ళి ఇంటి అడ్రస్ తెలుసుకొని ఇక్కడికి వస్తే. అయ్యో, మీ అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా. కానీ వీళ్ళు నా తల్లి తండ్రి అని తెలిస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారు. నాకర్థం కాదు, వీళ్ళు నన్ను ఎందుకు వదలరు, నా ప్రాణం తీస్తున్నారు అంటుండగా డోర్ బెల్ మోగింది. రాజేష్, సునీత ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. కొంపదీసి వచ్చేశారా అన్నాడు రాజేష్. పాలవాడు వచ్చే టైం అయింది, నేను చూస్తాను ఉండండి అని డోర్ తెరిచేసరికి ఎదురుగా తన అత్తమామలను చూసి ఆశ్చర్యపోతోంది సునీత. భార్య వెనకాలే భర్త కూడా వస్తాడు. మీరిద్దరూ మళ్ళీ వచ్చారా అన్నాడు రాజేష్. అవును బాబు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా అన్నారు తండ్రి శివప్రసాద్. కొడుకు వారిని చూశాడని తండ్రికి తెలుసు. నేనా? మిమ్మల్ని చూడలేదే అన్నాడు కొడుకు. అంతలో రాజేష్ వాళ్ళమ్మ జానకి గారు, బాబు రాజేష్, నీ అడ్రస్ వెతకటంలో చాలా ఇబ్బంది పడ్డాము. ఇంత పెద్ద నగరం, నాలుగు వైపులా పెద్ద పెద్ద కట్టడాలు, చివరికి ఎలాగోలా మీ ఆఫీస్కు వెళ్ళి నీ అడ్రస్ తెలుసుకొని నీ ఇల్లు వెతకగలిగాము. సరే కానీ ఇక్కడికి ఎందుకొచ్చారో చెప్పండి. నా జీతంలో మా ఇద్దరికీ నెలగడవడమే ఇబ్బందిగా ఉంది. మీ ఇద్దరికీ ఆత్మాభిమానం ఉన్నదా అసలు? కిందటిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకోసారి తిరిగి రావద్దని చెప్పాను కదా. ఏదో నాలుగు ముద్దలు తిని ఆ పల్లెటూరులో వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు ఈ నగరపు జీవితం? మీకు కొత్త ఇల్లు అడ్రస్ తెలియకూడదు అని ఇక్కడికొచ్చాము, ఇక్కడ కూడా వచ్చేశారు అంది కోడలు. నిజంగానే మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? ఇన్ని మాటలు అంటున్నా సిగ్గు లేకుండా నిలబడ్డారు అంటున్న కొడుకు కోడలను శివప్రసాద్ గారు ఆపి, ఇక చాలు, మీరిద్దరూ చాలా చెప్పారు, మేము చాలా విన్నాము.
మేము నీ వద్ద ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవడానికి రాలేదు. మేం తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తున్నాము. ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొన్నాము. అది పూర్తయ్యి తాళాలు నా చేతికొచ్చాయి. అందుకే కొత్తింట్లో మేము పూజ చేయిద్దామని అనుకుంటున్నాము. దానికోసమే మీ ఇద్దరినీ పిలవడానికి వచ్చాము. రాజేష్, నువ్వన్నావు కదా మాకీ నగరంలో ఇల్లు కొనేంత అర్హత లేదని, మాలాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదని చెప్పావు. నిజంగా అంతలా ఏముంది ఈ నగరంలో అని ఇక్కడ ఓ ఫ్లాట్ తీసుకున్నాను. ఎల్లుండి మా నూతన ఇంటి గృహప్రవేశం, మీరు తప్పకుండా రండి అంటూ తండ్రి శివప్రసాద్ గారు చెప్పారు. మీరు నిజంగానే చెప్తున్నారా? ఈ మహానగరంలో ఒక ఫ్లాట్ కొనడమా? ఇక్కడ ఒక చిన్న ఫ్లాట్ కూడా 50 నుండి 60 లక్షలు ఉంటుంది. నాకు తెలీదా మీ దగ్గర ఎంత డబ్బుందో? మీరు అబద్ధం చెప్తున్నారు నానా. నిజం ఏమిటంటే మీరు ఇక్కడే ఉండిపోవడానికి వచ్చారు. నేను లోపలికి రానివ్వట్లేదని కట్టుకథలు అల్లుతున్నారు అని రాజేష్ చెప్పాడు. నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో, నాకు ఎటువంటి సమస్య లేదు. ఒకవేళ పూజకి రావాలనుకుంటే అడ్రస్ కిందనే నోట్ చేసుంది, ఖచ్చితంగా రండి అని చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి శివప్రసాద్ గారు, జానకి గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక సునీత భర్తతో ఇలా అంది, మామయ్య గారు ఏమంటున్నారండి? నిజంగానే వాళ్ళు కొత్త ఫ్లాట్ కొన్నారా? అదేనండి, వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? ఒకవేళ ఊర్లోని ఇంటిని అమ్మేసినా అంత డబ్బు రాదు కదా అంది. సునీత కూడా వీళ్ళ మాటలు నమ్మలేదు. ఇదంతా ఓ కట్టు కదా, మా నాన్న చెప్పిన తేదీన నాతో పాటురా, నీకే చూపిస్తాను అన్నాడు రాజేష్. తండ్రి చెప్పిన రోజున నిజంగానే రాజేష్ తన సతీమణి సునీతతో కలిసి తండ్రి చెప్పిన అడ్రస్కి బయలుదేరి వెళ్ళాడు. ఇంటి బయట పూలతో అలంకరించుంది. పూజ ఏర్పాట్లు కూడా చేశారు. తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. వెంటనే సునీత తన భర్తతో, నిజంగానే ఇల్లు మామయ్య గారు కొన్నారంటారా? ఈ ఏర్పాట్లన్నీ చూస్తుంటే ఈ ఇల్లు మామయ్య గారే కొన్నట్టే అనిపిస్తోంది అంది. అప్పుడు భర్త రాజేష్, అవును సునీత, నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ సొసైటీని చూసావా? ఇక్కడ ఒక్కొక్క ఫ్లాట్ ఖరీదు దగ్గర దగ్గర ₹1 కోటి ఉంటుంది. ఇంత డబ్బు నాన్నగారికి ఎక్కడి నుంచి వచ్చిందంటావు అని అనుకుంటూ భార్యాభర్త ఇద్దరూ కలిసి ఫ్లాట్ లోపలికి వెళ్ళారు. వాళ్ళని చూసిన తండ్రి శివప్రసాద్ చిరునవ్వుతో రండి రండి అంటూ లోపలికి ఆహ్వానించాడు.
జానకి, వీళ్లకు కూడా ప్రసాదం ఇవ్వు అని శివప్రసాద్ గారు చెప్పటంతో జానకి ప్రసాదం తీసుకుని గదిలో నుంచి బయటకొచ్చింది. పూజారి పూజ సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ, ఇవి చూసిన రాజేష్, ఏంటి నాన్న, పూజారి గారు తప్ప ఇంకెవ్వరూ లేరు అన్నాడు. ఈ నగరంలో నాకెవరు తెలుసు, అయినా పిలిచినా ఎవ్వరూ రారు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అన్నాడు తండ్రి. నాన్న, నిజంగానే ఈ ఇల్లు నువ్వు కొన్నావా? ఎలాగా? మన ఊర్లోని ఇల్లు అమ్మేశావా ఏంటి అని కొడుకు అడిగాడు. బాబు, ఊర్లో ఉన్న మన ఇల్లు కేవలం ఇల్లు కాదు, అది మనకు తరతరాల వారి నుంచి వస్తున్న జ్ఞాపకం. దాన్ని అమ్మివేస్తానని ఎలా అనుకున్నావు? అయినా ఊరి విషయమే వేరు. అదే మీకు వివరించాలని ఈ నగరంలో నేను ఇల్లు తీసుకున్నాను. ఆ రోజు నువ్వు మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేటప్పుడు చెప్పావు కదా, మాకు నీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదని. కానీ ఈరోజు చూడు, నేను ఈ నగరంలో టాప్ ఫ్లోర్లో ఫ్లాట్ తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలనుకున్నాను. ఈ మహానగరంలోని గాలిలో ఏముంది? చిన్న పల్లెటూరు నుంచి వచ్చిన నిన్ను ఇంతలా మార్చింది. కానీ బాబు, ఈ ఇంటితో మా ఊర్లోని ఇంటిని పోల్చొద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను నా ఊర్లోని ఇంటిని అమ్ముకోవాల్సిన అవసరం లేదు. మీకు నగరం అంటే ఇష్టం లేనప్పుడు ఈ ఇల్లు ఎందుకు కొన్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది, నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేం కూడా ఇక్కడికి వచ్చి మీతో పాటు ఉండిపోవాలని కొన్నారు కదా. నిజమే నాన్న, ఆ కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు. ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండొచ్చు అని రాజేష్ అన్నాడు. ఒక వ్యక్తి ఇంత నీచ స్థితికి ఎలా పడిపోతాడో నాకు తెలియడం లేదు. మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటామని ఎలా అనుకున్నావు? ఇప్పటి వరకు మేము ఊరి వాళ్ళమని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి. ఇప్పుడు చూడు, ఈ ఫ్లాట్ చూశాక నీ మాట తీరు ఎంతగా మార్చేశావు. మా పట్ల మీరు వ్యవహరించిన తీరు ఈ జన్మలో మరవలేము. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం లేదు. కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలని, నేను ఈ ఫ్లాట్ ఎలా కొన్నానా అని. మేము చిన్న ఊరిలో నుండి వచ్చామని, మహానగరంలో ఉండే అర్హత లేదని అవమానకరంగా మాట్లాడే నీకు మేం కూడా మహానగరాల్లో ఉండగలమని బుద్ధి చెప్పాలనే నేను ఈ ఫ్లాట్ కొన్నాను. నా వ్యవసాయ భూమిలో ఫ్యాక్టరీ పెట్టడానికి ఒక ప్రైవేటు కంపెనీ వారు భూమిని మంచి ధరకు కొన్నారు.
ఆ వచ్చిన డబ్బుతోనే నేను ఈ ఫ్లాట్ కొన్నాను. ఈ విషయం గురించి చెప్పడానికే నేను ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు మా పట్ల వ్యవహరించిన తీరుకు చెప్పాలని అనిపించలేదు. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు ఈరోజు కూడా నాకు గుర్తున్నాయి అని శివప్రసాద్ గారు గతంలోకి వెళ్ళి ఆ రోజులను గుర్తు చేసుకున్నారు. అమ్మా, నాన్న, మీరెన్ని రోజులు ఉండెళ్తారు? అదేంటంటే ట్రైన్ టిక్కెట్టు ముందే మనం బుక్ చేయాల్సి వస్తుంది, లేకపోతే ట్రైన్ టికెట్లు దొరకడం కష్టం అన్నాడు రాజేష్. బాబు రాజేష్, నేను మీ అమ్మ ఏం ఆలోచిస్తున్నామంటే మేమిద్దరమే ఒంటరిగా ఊర్లో ఏం చేస్తాము? నాకక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు. మేం కూడా మీతో పాటే ఉండిపోదాము అని ఆలోచిస్తున్నాము. కానీ ఈ ఇల్లు చిన్నదిగా ఉంది, అందుకే అంటున్న తండ్రి మాటలకు రాజేష్ సమాధానమిస్తూ, మీకు ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసి కూడా ఈ ఇంట్లోనే ఉంటామని ఎందుకు చెప్తున్నారు? సునీత చెప్తూనే ఉంది, మీ అమ్మా నాన్న వెళ్ళేటట్టు లేరు, తిని కూర్చోవడానికి అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళ్తారు అని. నేనే నమ్మలేదు. కానీ నాన్న, మీ ఇద్దరికీ నేను కొద్ది రోజుల సమయం ఇస్తున్నాను. ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్ళే ఏర్పాటు చేసుకోండి. శివప్రసాద్ మరియు జానకి గారు చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకుని ఇక్కడే ఉండనవసరం లేదని ఎలాగోలా వెంటనే టికెట్ చేయించుకోవడానికి ప్రయత్నించారు. కానీ వారం తర్వాత టికెట్ దొరికింది. వారం తర్వాత టికెట్ దొరికిందన్న విషయం తెలిసిన రాజేష్ నాన్నతో ఇలా అన్నాడు. నాన్న, ఇక ఇక్కడ ఉన్నంత వరకు ఎలాగోలా నేనే మిమ్మల్ని భరిస్తాను. కానీ తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అన్నాడు. ఆ మరుసటి రోజు నుండి సునీత వ్యవహార శైలి కూడా చాలా మారింది. అత్తగారితోనే ఇంట్లో పనంతా చేయించేది. ఒకరోజు ఉదయమే అత్తగారు కోడలితో, అమ్మా సునీత, ఎందుకో నాకు ఉదయం నుంచి ఆరోగ్యం బాగోలేదు, గుండెలో కాస్త దడగా అనిపిస్తుంది. ఈ రోజుటికి వంట నువ్వే వండు అంది. అంతలో సునీత ఇక్కడికొచ్చిన కొత్తల్లో ఇంటి పనంతా చకచకా చేసేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుంచి వెళ్ళమన్నాడో అప్పటినుంచి ఆరోగ్యం బాగోలేదని సాకులు చెప్పడం మొదలుపెట్టారు. అలా ఏమీ లేదు సునీత, నిజంగానే నా ఆరోగ్యం బాగోలేదు అని చెబుతూ చెబుతూనే జానకి గారు కళ్ళు తిరిగి పడిపోయారు. వెంటనే సునీత భర్త రాజేష్ని గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి శివప్రసాద్ గారు కూడా గదిలో నుండి పరిగెత్తుతూ వచ్చారు. రాజేష్ కూడా కాసేపటికి వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసి భయపడిపోయిన శివప్రసాద్ గారు చూస్తున్నావేంటి రాజేష్, అంబులెన్స్ని పిలువు, మీ అమ్మని త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నాడు. నాన్న, కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే ఎందుకు అంతలా అరుస్తున్నావు? ముఖం మీద కాస్త నీళ్లు చల్లండి, అమ్మకి మెలకు వస్తుంది. మీరు జరగండి అని తల్లి ముఖం మీద కాస్త నీళ్లు చల్లాడు. కానీ జానకి గారికి మెలకువ రాలేదు. అది చూసిన శివప్రసాద్ గారు, బాబు రాజేష్, తొందరగా అంబులెన్స్ని పిలువు, నాకెందుకో చాలా భయంగా ఉంది అన్నాడు. నాన్న, పిలవగానే వచ్చేయడానికి మీ చిన్నూరు అనుకుంటున్నారా? మీకు తెలుసా ఇక్కడ ఆసుపత్రికి ఎంత ఖర్చు అవుతుందో? ఆసుపత్రి బిల్లు కట్టేలోపే నా సంపాదన మొత్తం అయిపోతుంది. రాజేష్ చెప్పిన ఈ మాటలు విన్న శివప్రసాద్ గారు వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకొని ఇంటి నుండి బయలుదేరాడు. రాజేష్ చూస్తూ నిలబడిపోయాడు. మరోవైపు సునీత, మీ నాన్నగారేదో కోటీశ్వరుళ్లాగా మీ అమ్మగారిని తీసుకెళ్తున్నారు, చూద్దాం ఏ హాస్పిటల్లో మీ అమ్మగారిని చేర్పిస్తారో అంది. రాత్రవుతుంది, కానీ రాజేష్ తల్లి గురించి ఎటువంటి సమాచారం తెలియలేదు. ఇంటి బెల్లు మోగటంతో రాజేష్ కోపంతో బయటికి వచ్చి తలుపు తెరిచాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారు, ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసొచ్చారా అన్నాడు. కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విన్న శివప్రసాద్ గారు, ఇలాంటి మాటలు ఎలా మాట్లాడగలుగుతున్నావు రాజేష్? పిల్లల కోసం తమ తల్లిదండ్రి ఏదైనా చేయడానికి సిద్ధపడతారు, కానీ పిల్లల నోటి నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బతికున్నామా అనిపిస్తుంటుంది. నాన్న, మీరు వారం తర్వాత వెళ్ళిపోతారనుకున్నాను, కానీ ఇప్పుడు అమ్మ ఈ నాటకం మొదలుపెట్టింది. నాకిప్పుడంతా అర్థమైంది, మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారని. కాబట్టి ఇక్కడ ఒక వారం రోజులు కాదు కదా, ఒక్క సెకండ్ కూడా నేను మిమ్మల్ని ఇంట్లో ఉంచలేను. ఇదిగోండి మీ సామాన్లన్నీ ఈ సూట్ కేసులో సర్దేశాను, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అన్నాడు. రాజేష్, చావు బతుకుల మధ్య మీ అమ్మ ఆసుపత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగటం పోయి అమ్మ నాటకాలు చేస్తుందని చెప్తున్నావా? మీ అమ్మగారికి ఉదయం హార్ట్అటాక్ వచ్చింది. వెంటనే నేను ఆసుపత్రికి తీసుకెళ్ళకపోతే ఈరోజు నేను నీ తల్లిని కోల్పోయేవాణ్ణి. ఉదయం కూడా మీ అమ్మగారిని ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించి మాట్లాడావు అని శివప్రసాద్ గారు చెప్పారు. నిజంగా అమ్మ మరణించుంటే నా తల మీద నుంచి ఒక పెద్ద భారమైనా తగ్గేది. అయినా బ్రతికుండి మీరేం చేస్తున్నారు? ఇద్దరూ నా తల మీద భారంలాగానే మారారు కదా.
కనీసం అమ్మ చనిపోయుంటే ఒకరి నుంచైనా నాకు విముక్తి కలిగేది. ఈ మాట విన్న శివప్రసాద్ రాజేష్ చేతిలో నుంచి తన సూట్ కేసు తీసుకుని, చాలా బాగా బుద్ధి చెప్పావు బాబు. మా జీవిత కథ విన్న ఎవరైనా తెలుసుకోవలసింది, పిల్లలను పెద్దవారిని చేస్తూ చేస్తూ వారి వృద్ధాప్యం కోసం ఏర్పాట్లు కూడా చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రుల్ని చంపేస్తారు. వెళతాను, కానీ ఒక్క మాట గుర్తుంచుకో. నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి వడ్డీతో సహా చెల్లించకపోతే నేను నీ తండ్రినే కాదు అంటూ వెళ్ళిపోయాడు శివప్రసాద్. ఆ తరువాత 20 రోజుల వరకు హాస్పిటల్ బయటనే ఉండి జానకి గారి చికిత్స చేయించారు. తరువాత జానకి గారి ఆరోగ్యం కుదుటపడ్డాక ఇద్దరూ కలిసి ఊరికి బయలుదేరి వచ్చేశారు. కానీ శివప్రసాద్ గారి మనసు బాధపడుతూనే ఉంది. కానీ తన భార్యకి ఈ విషయం ఏదీ తెలియనివ్వలేదు. శివప్రసాద్ గారు కొడుకుకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నారు. అంతలో భార్య, ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు అంటూ పిలిచిన పిలుపుకు వర్తమానంలోకి వచ్చిన శివప్రసాద్ గారు, వ్యవసాయ భూమిని అమ్మినప్పుడు వచ్చిన డబ్బు జానకి వైద్యానికి ఖర్చు చేశాను. ఆ తరువాత మిగిలిన డబ్బుతో ఈ ఫ్లాట్ కొన్నాను అంటూ నీతో ఈ విషయం గురించి చెప్పాలని నేను మీ ఇంటికొచ్చాను. కానీ మీ అమ్మ పట్ల నువ్వు మాట్లాడిన మాటలు, నీ వ్యవహార శైలి నాకు నచ్చకపోవటంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండానే వచ్చేశాను. లేకపోతే ఈరోజు ఈ ఫ్లాట్ నీ పేరు మీద ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఈ ఫ్లాట్ నువ్వు దక్కించుకోవచ్చు. కానీ ఒక్క షరతుకు నువ్వు మంజూరు కావాలి. రాజేష్ ఆశ్చర్యంగా, షరతా? అదేంటి నాన్నా అన్నాడు. మీ ఇద్దరూ ఇక్కడే మా ఇంట్లోనే ఉండి 6 నెలలు మాకు సేవ చెయ్యాలి. అది కూడా ఎలాంటి వేతనం ఆశించకుండా. అప్పుడు నేను ఈ ఫ్లాట్ను మీ ఇద్దరి పేరు మీద మార్చి మేము గ్రామానికి వెళ్ళిపోతాం. నిజం చెప్పాలంటే నాకు నా గ్రామంలో ఉండడమే ఇష్టం అన్నారు శివప్రసాద్. 6 నెలల? ఆశ్చర్యంగా అన్నాడు రాజేష్. 6 నెలలు మేము మీకు సేవ చేస్తాం మామయ్య గారు అంటూ సునీత రాజేష్ని పక్కన ఉన్న గదిలోకి తీసుకెళ్ళి, మీకేమైనా మతిపోయిందా ఏంటి? ఈ ఫ్లాట్ విలువ కోటి రూపాయలైనా ఉంటుంది. 6 నెలలే కదా, తర్వాత ఈ ఫ్లాట్ మందైపోతుంది అంది సునీత. సరే సునీత, నువ్వు చెప్పినట్టే చేద్దాం అంటూ ఇద్దరూ గది నుండి బయటకొచ్చారు. కానీ నాన్నగారు, మీరు 6 నెలల తర్వాత ఈ ఫ్లాట్ మా పేరు మీద రాస్తారని గ్యారంటీ ఏంటి అని రాజేష్ నాన్నని అడిగాడు. 6 నెలల తర్వాత ఫ్లాట్ మీ పేరు మీద రాసిస్తానని నేను బాండ్ రాసిస్తాను. ఉద్యోగం మానేసి నువ్వు మాకు సేవ చేయడానికి ఒప్పుకుంటున్నావా అని అడిగాడు తండ్రి. సరే నాన్న, ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకొని కొడుకు కోడలు వారి ఇల్లును అమ్మేసి వచ్చిన డబ్బుతో నెలసరి అవసరాలు తీర్చుకుంటూ 6 నెలలు తల్లి తండ్రిని కాలు కింద పెట్టనీయకుండా చూసుకున్నారు. 6 నెలలు గడిచింది. రాజేష్కు ఫ్లాట్ దక్కుతుందనే సంతోషంలో నేల మీద నిలబడలేకుండా ఉన్నారు. అంతలో శివప్రసాద్ గారి తరపు లాయర్ గారు రాజేష్కు కొన్ని కాగితాలు అందజేశారు. అంతలో శివప్రసాద్ గారు, బాబు రాజేష్, వెళ్లే ముందు ఇంటికి కలర్ వేయించుకో అన్నారు. చాలా సంవత్సరాల క్రితం కలర్ వేయించాం కదా, పాత పడిపోయి ఉంటుంది. ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకోండి అన్నారు. ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నారు మీరు? ఈ ఫ్లాట్ చాలా కొత్తగా ఉంది కదా నాన్న అన్నాడు రాజేష్. రాజేష్ మాటలకు కాగితాల్లో ఉన్నది సంతోషంలో నువ్వు చదువుకోలేదా? గ్రామంలో ఉన్న నా ఇల్లు నీ పేరు మీద రాశాను. నాకున్నది ఆ గ్రామంలో ఉన్న ఇల్లు మాత్రమే. ఈ ఫ్లాట్ గురించి అంటావా? ఈ ఫ్లాట్ నేను 6 నెలల కోసం బాడుక్కు తీసుకున్నాను. మీ అహంకారంతో తల్లి తండ్రిని దారుణంగా అవమానించావు. నీ అహంకారాన్ని అణిచివేయాలనే ఇదంతా చేశాను. ఇప్పుడు గ్రామంలో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదు అన్నాడు శివప్రసాద్. నాన్న, నువ్వు చాలా బాగా నటించావు, కానీ నా మీద పగ తీర్చుకోవాలనే తపనతో నీకు నువ్వు మోసం చేసుకున్నావు. నువ్వు ఇంత మూర్ఖుడు అవుతావని అనుకోలేదు. నా పేరు మీద ఉన్న ఆ ఇంటిలో నిన్ను కాలు పెట్టనిస్తానా? ఈ వృద్ధాప్యంలో ఎక్కడుంటావు అన్నాడు రాజేష్. ఏ తండ్రి తన పిల్లల మీద పగ పెంచుకోడు, కానీ మమ్మల్ని నీ మాటలతోనే ఇలా తయారు చేశావు. మేము సాయి ఆశ్రమంలో మా మిగతా జీవితం గడపాలని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు మా ముసలితనం ఏ చీకు చింత లేకుండా గడుపుతాము. నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకో. గ్రామానికి వెళుతున్నావు కాబట్టి వ్యవసాయం నేర్చుకో. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు శివప్రసాద్. శివప్రసాద్ గారు కొడుకును తాకకుండా కొట్టిన చెంపదెబ్బ రాజేష్ జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు. ఇదండి ఈరోజు కథ. ఇలాంటి అహంకారపు రాజేష్ లాంటి కొడుకులకు శివప్రసాద్ గారు ఇచ్చిన తీర్పు కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.